సంగతి అందరికి వందలు. నేను మంచిగా ఉన్నా.
ఫోటో తీసి గ్రూప్లో పెట్టింది.
నేటే బతకడం
ఏమైంది నీకు?
మందుదని యాసిడ్ అయినా.
యాసిడ్ తాగినావు,
అవును, చచ్చి దేవుడు బతికించినాడు, మంచిగానే అయినా దేవుడు బతికించాడు.
చనిపోతావు అనుకున్నావు, దేవుడు బతికించాడు.
అందరికీ నేను మంచిగానే ఉన్నా దేవుని కృపల.
అందరి ప్రార్థన వల్ల బాగా అయిపోయినాను.
బాగా అయిపోయింది.
నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పండి.
నా కోసం కొంచెం ప్రార్థన చేయండి.
నేను చర్చికి వచ్చి మళ్ళీ సాక్ష్యం చెప్తా.
నేను చర్చికి వచ్చి మళ్ళీ సాక్ష్యం చెప్తా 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 ఫ్యాన్లు కూడా ఇస్తాను.
చెప్తావా సాక్ష్యం?
మన ఆలేరు చర్చిలో ఒప్పుకున్నా, ఇస్తా, ఫ్యాన్లు కూడా పెట్టిస్తా, పెట్టిస్తా.
ఏ
ఓకే, మంచిగా బతుకుతున్నావా మరి?
మంచి బతుకుని ఇప్పుడైతే.
బాప్తిసం తీసుకున్నావా?
అప్పైన ఐదు లక్షలు అప్పైన
బాగా అప్పు అయినా ఐదు లక్షలు అప్పు అయినది.
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నావు అంటే ఏంది మరి?
ఏం వెళ్ళిపోతలేనే, అడుగు అనుకోవాలి, అడుగు.
ఉంటాడా మంచిగా?
ఉంటున్నాయి.
ఆమె వెళ్ళిపోతే పోయి నేను వదులుకొచ్చిన, నన్ను చేపెట్టి వెళ్ళిపోయింది ఆమెనే. మళ్ళీ నేను మంచిగా కాగానే వచ్చినది. ఇక ఇప్పుడు డ్రైవింగ్ చేసుకున్నా, పని చేసుకున్నా, అంత చేసుకుంటున్నా, అన్నీ చేస్తున్నా.
డ్రైవింగ్ చేసుకొని పని చేసుకుంటున్నావా? పని చేస్తే అప్పులన్నీ తీరుతాయి. పని చేసి డబ్బు సంపాదించినావంటే ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి.
మళ్ళా
అప్పుల గురించి బాధపడొద్దు, బెంగపడొద్దు. ప్రార్థన చేసుకోవాలా, కష్టపడాలి, పని చేయాలి. దేవుడు ఇచ్చిన డబ్బుతోని వృధా ఖర్చు పెట్టొద్దు, పొదుపు చేసుకోవాలి, ఇంత అప్పులు తీర్చుకోవాలా.
అయితే అయితే మొన్న చిట్టు పెట్టినా, ఐదు లక్షల చిట్టు చిట్టు పెట్టిన, నాలుగు నెలలు ఎత్తిస్తాడు.
సిట్టి నాలుగు నెలలు ఎత్తిచ్చేటట్టు కొంచెం ప్రార్థన పెట్టు.
ఈ నాలుగు నెలల చిట్టు ఎత్తిస్తాడు. నాలుగు నెలలు ముప్పై నెలలు కట్టాలి. అయితే నెలకు పదమూడు వేల రూపాయలు కట్టాలి. కడుతున్నా, మొన్న కట్టిన. ఇంకా మూడు చిట్లు కట్టి ఎత్తుకుంటా అని చెప్పిన. మూడు లక్షల ఎనభై ముప్పై ఐదు వేలు వస్తాయంట. అన్న సగంలో అందరికీ కట్టేస్తాయి ఆ పైసలు కట్టేస్తా.
అప్పులు కట్టేస్తాం.
పైసలు జర చిట్టు ఎత్తిస్తారు, ప్రార్థన చేస్తే.
కళ్ళు మూసుకో. యేసయ్యా, నా పాపాలన్నీ క్షమించు, తెలిసి తెలియక.
యేసయ్యా, నా పాపాలను క్షమించు.
కళ్ళు మూసుకో.
తెలిసి తెలియక నేను
నేను పాయిజన్ తీసుకున్నావు, యాసిడ్ తాగినావు కదా, ఇంకెప్పుడు కూడా అటువంటి పని చేయనయ్యా.
బాధ్యత తీసుకున్నా, యాసిడ్ అయినయ్యా. ఇంకెప్పుడు కూడా అతని పని చేయనయ్యా.
నన్ను బాగు చేసినందుకు వందనాలు.
నన్ను బాగా చేసిన వందనాలు.
నాకు నా కొరకు సంఘము, నీ సేవకులు ఎంతగానో ప్రార్థించారయ్యా.
నా కొరకు సంఘము, మీ సేవకులు ఎంతగానో ప్రార్థించారయ్యా.
మా ప్రార్థనలు విన్నావు, నీకు స్తోత్రము.
నా ప్రార్థన విన్నావు, నీకు స్తోత్రము.
నన్ను స్వస్థపరచండి, ఇంకా నా అప్పులు తీర్చండి, నాకు సహాయం చేయండి.
నన్ను స్వస్థపరిచి ఇంకా అప్పులు తీర్చండి, నాకు సహాయం చేయండి.
యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఏస్తున్నామని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Glory Jesus. పరిశుద్ధాత్మ దేవా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దయగల దేవుడవు నీవు, పరిశుద్ధుడవైన తండ్రివి, నీ ఘనమైన నామానికి కోట్లాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. బిడను ప్రభా తన పశ్చాత్తాపమును అంగీకరించండి. పేతురు పశ్చాత్తప్తుడైనప్పుడు తండ్రి నాయన పేతురుని క్షమించిన దేవుడవు. ఇదిగో అలాగనే ఈ బిడ్డ తెలిసి తెలియక సైతాను మత్తులో ప్రభా నాయన ఇంట్లో గొడవై పోయి పాయిజన్ తీసుకుని ప్రభా చావు బతుకుల వరకు పోయిండు తండ్రి. మరలా తండ్రి వైద్యుల ద్వారా జరిగించిన వైద్యము ద్వారా, మరి అంతకన్నా మికటమైన నీ యొక్క కృప ద్వారా తండ్రి, నీ సేవకుల ప్రార్థన ద్వారా, సంఘ ప్రార్థన ద్వారా బిడ్డను బాగు చేసినందుకు వందనాలు. ఇంకా సంపూర్ణమైన స్వస్థతలోకి బిడ్డ నడిపించు, అప్పుల నుంచి విడిపించు. నడిపిస్తున్న డ్రైవింగ్లో తోడుండండి. బలమును శక్తిని మీరు అనుగ్రహించి నీ జీవము కలగచేయమని ప్రార్థిస్తున్నాను.
నజరేయుడైన యేసు నామములో తొందరపాటుతనము తొలగిపోవును గాక. తొందరపాటు దురుసుతనం యేసు నామంలో తొలగిపోవును గాక. విడిపించి స్వస్థపరిచి బాగు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.